హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ టైంలో వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో నా రొటీన్ అనేది ప్రతిరోజు ఏ విధంగా ఉంటుంది అనేసి ఈవినింగ్ టైం అనేసి ఇంకా ఈరోజు అయితే వీడియో ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ఇంకా ప్రతిరోజు కూడా ఈవినింగ్ కాగానే చెట్లకైతే ఫస్ట్ ఈవినింగ్ పనంతా కూడా పూర్తిగా కంప్లీట్ చేసుకున్న తర్వాతనే ఇక చెట్లకైతే నేను వాటర్ అనేది కంపల్సరీగా, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈవినింగ్ టైంలో కంపల్సరీగా వాటర్ అనేది చెట్లకి పోస్తూ ఉంటాను. ఇక్కడ ఈ విధంగా చెట్లకి వాటర్ అనేది కంపల్సరీగా పోయటం వల్ల చెట్లకైతే పూలు చూడండి ఏ విధంగా మనకి వస్తున్నాయో. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఈవినింగ్ టైం టీ తాగేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో పనులన్నీ కూడా ఇంకా స్టార్ట్ చేద్దాం అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఆఫ్టర్నూన్ ఉతికిన బట్టలన్నీ కూడా తీసేసి ఫోల్డ్ చేసుకుంటే ఫస్ట్ ఇక్కడ బట్టల పని అయిపోతుంది కదా అనేసి ముందైతే ఇంకా బయట కూర్చొని బయట మంచం ఉంటే ఆ మంచం మీద బట్టలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకొని బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. చూసారు కదా ఇక్కడ చెట్టు కొమ్మలు అనేది ఏ విధంగా ఊగుతున్నాయో. మనకి బయట అయితే కొంచెం గాలి అనేది కొంచెం చల్లగా వస్తుంది కదా. ఇంట్లో బట్టలు వేస్తే చెమటలు, మనం ఇంట్లో మడతలు వేస్తే ఫోల్డ్ చేస్తుంటే బట్టలు మనకి చెమట అనేది వేస్తుంది కదా అనేసి నేను ఇక్కడ ఇంకా బట్టలు కూడా బయట మంచం మీదనే బాగా చల్లటి గాలి వస్తుంది కదా, ఇక్కడే కూర్చొని మడతలు వేద్దాం అనేసి ఇంకా ఇక్కడ కూర్చొని అయితే మడతలు వేస్తున్నాను. అంతలోకి కూడా షాప్లో కొంచెం షాప్ కూడా చూసినట్టుగా ఉంటుంది కదా అనేసి ఇంకా నేను ఈ విధంగా అయితే షాప్ చూసుకుంటూ ఈ విధంగా అయితే బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బట్టలు అయితే ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా బయట మొత్తం కూడా చిమ్మేసుకొని ఇక్కడ నేను కూర్చున్న ప్లేస్ మొత్తం కూడా మళ్ళీ అంతా చిమ్మేసుకున్న తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోవాలి. కిచెన్లోకి వెళ్ళేసి ఇంకా ఆఫ్టర్నూన్ మనము అన్ని అంట్లు కూడా క్లీన్ చేశాను. మళ్ళీ మనం మధ్యాహ్నం లంచ్ తిన్నాం కదా, ఆ లంచ్ ప్లేట్స్ అన్నీ కానీ ఇంకా మొత్తం కూడా కిచెన్ అంతా సర్దేసి ఇంకేమైనా ఉంటే మొత్తం బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటే ఈవినింగ్ టైం రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. మళ్ళీ నైట్లోకి మనము డిన్నర్ అయితే ఏమేమి చేయాలి అనుకుంటూ ఉన్నాయా లేదా చూసుకొని సరిపోతుందా లేదా అనేసి మళ్ళీ ఈవినింగ్ టైంలో నైట్కి అయితే డిన్నర్ వండటం స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ నేను ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేసేస్తున్నాను. అన్నీ కూడా ఫోల్డ్ చేసేసాను. ఇంకా లాస్ట్కి అయితే 2 శారీస్ మిగిలి ఉంటే ఇంకా శారీస్ కూడా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా బయట గాలి కొంచెం చల్లగా ఉంటుంది కదా. ఇప్పుడు మనకి సమ్మర్లో ఇంకా ఎండలు అనేది అప్పుడే కొంచెం ఇంకా ఎక్కువగా స్టార్ట్ అయిపోయాయి, చాలా ఎక్కువగా స్టార్ట్ అయిపోయాయి. మనకి ఇంకా ఈ మంత్లోనే ఈ విధంగా ఉన్నాయంటే ఇంక నెక్స్ట్ మంత్లో మనకి ఎండలు అనేది చాలా బాగా ఎక్కువగానే ఉంటాయి. కొంచెం బయటికి వెళ్ళే వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళి రండి. బయటకు అయితే మీరు ఎక్కువ ఎప్పుడు కూడా ఏదైనా పనులు ఉంటే మార్నింగ్ టైంలో కానీ లేకపోతే ఈవినింగ్ టైంలో పూర్తిగా చల్లబడిన తర్వాత మీరు ఏదైనా పనులు ఉంటే బయట వర్క్లు అయితే చూసుకోండి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే అసలు మీరు బయటకు అయితే వెళ్ళకండి, ఎందుకంటే మనకి ఎండలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంచెం ఈ ఇయర్ అయితే కొంచెం ఎండలు ఎక్కువగానే అనిపిస్తున్నాయి. మీరైతే చాలా కేర్ఫుల్గా ఉండండి బయటికి వెళ్ళేటప్పుడు. లేకపోతే మీరు ఏదైనా మాస్కులు కానీ అలాంటివి అయితే వేసుకొని ఫేస్కు స్కార్ఫ్ లాంటివి అవన్నీ కూడా అత్యవసర పరిస్థితుల్లో మీరు బయటికి వెళ్ళాలి అనుకున్నట్లయితే కొంచెం కేర్ఫుల్గా అయితే బయటికి వెళ్ళండి. ఇక్కడ చూసారు కదా, నేను బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసి ఇంకా ఇంట్లో పెట్టేద్దాం అనేసి ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను. అంతలోకి ఇంకా మా వారైతే బయటికి వెళ్ళేసి వచ్చేసారు. షాప్లోకి ఏం కావాలి అవి తీసుకొని ఇంకా వచ్చేసి ఇక్కడ ఈ విధంగా అయితే నేను వీడియో తీస్తుంటే అసలు వాళ్ళకి వీడియో తీస్తున్నానని తెలియదు. కెమెరా పెట్టింది కూడా చూసుకోలేదు, ఫోన్ పెట్టింది కూడా వాళ్ళకి తెలియదు, ట్రైప్యాడ్ పెట్టిన విషయం కూడా వాళ్ళకి తెలియకుండా ఆ విధంగా అయితే కూర్చున్నారు. లేకపోతే అసలు వీడియో కూడా తీయనిచ్చేవాళ్ళు కాదు. ఇంకా చూసారు కదా, ఈ విధంగా నేనైతే బట్టలన్నీ కూడా లోపల పెట్టేసి వచ్చేసిన తర్వాత ఇంకా బయట అన్నీ కూడా చిమ్మేసుకుందాం అనేసి ఇంకా నేను ఈ విధంగా అయితే బయట మొత్తం కూడా చిమ్ముకుంటున్నాను. చూసారు కదా, ఈ బయట చెత్త కూడా మొత్తం అయితే ఊడ్చేసుకుంటే కొంచెం బయట పనులు అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయి కిచెన్లో కొంచెం పనులు ఉన్నాయని చెప్పాను కదా, ఆ పనులు కూడా చూసుకొని పిల్లలకి ఏదైనా స్నాక్లోకి కావాలి అనుకుంటే స్నాక్స్ చేసి పెట్టడం, లేదు అనుకుంటే డైరెక్ట్గా ఇంకా డిన్నర్ చేసి పెట్టడం అలాంటివి అయితే ఉంటాయి కదా. ఇంకా ఈ విధంగా అయితే నేను బయట కొంచెం ఈ విధంగా అయితే చిమ్మేసుకుంటున్నాను. కొంచెం బయట అయితే చిమ్మడానికి కొంచెం ప్లేస్ అయితే ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కొంచెం యాప చెట్టు తీసేలకి మనకి చెత్త అయితే కొంచెం తక్కువగానే పడుతుంది, ఎక్కువ అయితే ఏం పడడం లేదు. ఇదివరకు రోజుల్లో యాప చెట్టు ఉన్నప్పుడు మాకు చెత్త అయితే కొంచెం ఎక్కువగా పడేది. ఎందుకంటే ఆకు పడేటప్పుడు ఆకు పడేది, పూత పడేటప్పుడు పూత, అదేవిధంగా యాపకాయలు ఇవన్నీ కూడా పడుతూ ఉంటే ఈగలు ఎక్కువైతూ ఉండేవి, చెత్త అయితే ఎక్కువగా వస్తూ ఉండేది. డైలీ ఈవినింగ్ మార్నింగ్ టైంలో చిమ్మినా సరే మనకి ఇంటి ముందు చెత్త అయితే చాలా ఎక్కువగా పడిపోతూ ఉంటుంది. గాలికైతే ఆకులు కానీ పూత కానీ, అదేవిధంగా ఇంకా యాపకాయలు వచ్చాయంటే అస్సలు ఈగలు అయితే ఇలా ఈ విధంగా జుర్రుమని ఈ ఈగలు అయితే ఎక్కువ అయిపోతూ ఉంటాయి. అందుకోసం అనేసి అయినా సరే బండలకు కొంచెం ప్రాబ్లంగా ఉంది, గోడలకు కూడా అనేసి ఇంకా యాప చెట్టు అయితే తీపిచ్చేశారు. ఇంకా ఈ విధంగా చెత్త అయితే చిమ్ముకుంటే గాలికి అయితే ఓ పక్క చిమ్ముతూ ఉంటే మరో పక్కకి అయితే వెనక్కి వచ్చేస్తూనే ఉంది చెత్త అయితే గాలికి. మీకు చూసారు కదా చెట్లు అయితే ఏ విధంగా ఊగుతున్నాయి, గాలి అయితే ఆ విధంగా వస్తూ ఉంది. అయినా సరే ఇంకా ఈ పనులు అయితే అయిపోతేనే మనకి పనంతా అయిపోయినట్టుగా ఉంటుంది అనేసి గాలి వస్తున్నా సరే పూర్తిగా అయితే చిమ్మేసి ఇంకా బయటకు అయితే ఎత్తేసి పారబోసేసాను. మీ ఇంట్లో మీ రొటీన్ అనేది ఈవినింగ్ టైంలో ఏ విధంగా ఉంటుంది, ఇంతే ప్లేస్ ఉంటుందా బయట చిమ్మేదానికి అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో అయితే చూసి తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ అనేది వీడియోకి మరికొంతమంది రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
డైలీ మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో ఇది మొత్తం కూడా నేను చిమ్మేసుకోవడానికి నాకు దాదాపు ఒక 1 అవర్ వరకు అయితే టైం పడుతుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో కానీ ఈ విధంగా నేను ఈ వర్క్ అయితే చేసుకోవడానికి కంపల్సరీగా 1 అవర్ అయితే దీనికి టైం అనేది తీసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా చిమ్మేసిన తర్వాతనే లోపల పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఎప్పుడైనా కొంచెం గాలి ఎక్కువగా వస్తుంది అనుకున్నట్లయితే ఇంట్లో పని పూర్తయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో ఈ విధంగా అయితే చిమ్ముకుంటూ ఉంటాను. ఇప్పుడు కొంచెం గాలి అనేది కొంచెం తక్కువగానే ఉంది కదా, ఎదురు అనేది రావట్లేదు అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ చిమ్మేస్తే మనకి బయట పని అయితే పూర్తయిపోతుంది. ఇంట్లో పని ఎప్పటికైనా చేసుకోవచ్చు కదా అని ఫస్ట్ అయితే నేను ఇక్కడ చిమ్మేస్తున్నాను. ఇక్కడ చిమ్మేసి ఇంకా ఇదంతా ఎత్తి పారబోసిన తర్వాత ఇంకా ఇక్కడ చెట్లకైతే వాటర్ అనేది పట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మల్లి చెట్టు, గులాబీ చెట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. వీటికైతే కంపల్సరీగా వాటర్ అనేది పట్టేసుకోవాలి. చూసారు కదా, నేను చెత్త ఎత్తి పారబోసే టయానికి మళ్ళీ గాలికి అయితే కొంచెం అక్కడే ఉండేసరికి అది గాలికి మళ్ళీ రివర్స్లో అయితే వెనక్కి వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది ప్రతిరోజు రొటీన్ అనేది నాకు. ఇంకా ఇక్కడే నాకు దాదాపు ఒక 1 అవర్ పడుతుందని చెప్పేశాను కదా. ఈ విధంగా నాకు 1 అవర్ అయితే కొంచెం అటు ఇటు నడుస్తూ కొంచెం ఎక్సర్సైజ్ లాగానే ఉంటుంది. అదేవిధంగా చెట్లకి వాటర్ పట్టడం అలాంటివి అయితే కొంచెం ఇక్కడ ఈ గులాబీ చెట్లకి కొంచెం వాటర్ అనేది పడుతూ ఉంటాను డైలీ ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో. ఎందుకంటే మనకి కొంచెం ఇక్కడ ఎండ అనేది ఎక్కువగానే వస్తుంది ఈ ప్లేస్లో. ఇంకా మనకి వాటర్ పట్టకపోతే చెట్లు అయితే వాడిపోతూ ఉంటాయి కదా, అందుకోసం అనేసి ఇక్కడ కంపల్సరీగా చెట్లకు అనేది వాటర్ అయితే పడుతూ ఉంటాను. ఇంకా ఇక్కడ మొత్తం కూడా చెత్త అంతా కూడా ఎత్తేస్తున్నాను చాట తెచ్చేసి. ఇంకా ఈ విధంగా చిమ్ముతూ ఉంటే ఎవరో ఒకరు వచ్చేసి ఈ విధంగా వస్తూ మాట్లాడుతూ వెళ్తూ ఉంటారు. షాప్కి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఈ విధంగా అయితే వెళ్తూ వస్తూ మాట్లాడుతూ ఉండే ఉంటారు. ఒక 5 మినిట్స్ అలా మాట్లాడుతూ వెళ్ళిపోతుంటారు. ఇంకా ఈ విధంగా అయితే చెత్త కూడా చిమ్మేసుకొని బయట అయితే పారబోయడానికి వెళ్ళాను. ఇంకా బయట పారబోసి వచ్చేసిన తర్వాత ఇంకా ముందు చెట్లకి నీళ్లు పడదాము అనేసి ఇంకా నేను అన్నీ కూడా చీపురు చాట అనేది పక్కన పెట్టేసి ఇంకా ఈ బకెట్లోకి వాటర్ పడదామనేసి ఇంకా నేను బకెట్లోకి వాటర్ పట్టేసి బకెట్ తీసుకెళ్ళి చెట్లకైతే వాటర్ పోసుకోవాలి. ఇంకా లేదు అనుకున్నట్లయితే పైప్ అయితే అక్కడి నుంచి అక్కడికి పైప్ ఎందుకులే, ఇంకా బకెట్లో పట్టేసుకుంటే సరిపోతుంది కదా అనేసి ఇంకా నేను బకెట్కి అయితే వాటర్ అనేది ఈ విధంగా పట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా నేను బకెట్లోకి అయితే వాటర్ అయితే పట్టుకుంటున్నాను. ఈ బకెట్లోకి వాటర్ పట్టేసుకొని ఈ విధంగా చెట్లకైతే వాటర్ అనేది పోస్తుంటాను. చూసారు కదా, ఇక్కడ అయితే ఒక 5 గులాబీ చెట్లు ఉండేసరికి 5 గులాబీ చెట్లకి వాటర్ అనేది పట్టేద్దాము. పైన షో చెట్టు అనేది ఈ విధంగా మల్లి చెట్టు ఇక్కడ ఇవన్నిటికి కూడా వాటర్ పడదామనేసి ఈ విధంగా ఈ బకెట్లోకి పట్టేసి వాటర్ అయితే మనము ఒక చెట్టుకి అయితే ఒక 2 డబ్బాల వరకు వాటర్ అయితే పడుతూ ఉంటాయి, సరిపోతాయి. మరీ ఎక్కువ పోసినా చెట్టుకైతే వాటర్ అయితే పీలదు, అదేవిధంగా చెట్టు అనేది లోపల లోపల కుళ్ళిపోతుంది కదా, అందుకోసం అనేసి ఒక 2 డబ్బాలు వాటర్ అయితే సరిపోతాయి. ప్రతి చెట్టుకు కూడా ఈ విధంగా అయితే వేస్తూ ఉంటాను. ఇక మళ్ళీ చెట్టుకైతే వాటర్ సరిపోలేదు, మళ్ళీ ఇంకొక బకెట్ పట్టేద్దాం అనేసి ఇంకా మళ్ళీ బకెట్ కింద పంపు కింద బకెట్ అయితే పెట్టేసి మళ్ళీ వాటర్ అయితే పట్టేసి ఈ విధంగా చెట్లకైతే పోస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా ఈవినింగ్ టైంలో నా రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. మీ ఇంట్లో మీ రొటీన్ అయితే ఏ విధంగా ఉంటుంది అనేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే కదా నాకు వీడియోస్ అనేది ముందుకైతే వెళ్ళటానికి నాకు సహాయపడతాయి. అదేవిధంగా నేను కూడా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి నాకు మోటివేషన్గా పనిచేస్తుంది. కాబట్టి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.